నీ దగ్గర ఇడ్లీకి వచ్చేదాన్ని, ఇడ్లీ వచ్చేవాడండి అబ్బాయి.
ఏంటా అబ్బో రాజా ఎందుకు చెప్పాను?
కాంతం గారు అన్నమాట మా మామగారి పేరు. నేను చిన్నప్పటి నుంచి కూడా టిఫిన్ స్కూల్కి వెళ్ళేటప్పుడు మీ దగ్గర కొనుక్కోండి, బొండాలోనే ఇడ్లీలు వేసేదాన్ని.
ఏమి లేదు అందరూ.
మీరు చాలా మంది అడిగారు కదా, వేడిగా ఉన్నట్టుందండి.
వచ్చిన ఇందులోనే.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Nenu Nakoduku ఛానల్ స్వాగతం. రాజేష్ గారు అక్కడ బిజీగా ఉన్నారు. అది చూసారు వెనకాల డాక్టర్ బాబు సీరియల్ వస్తుంది, కనబడుతున్నా అక్కడ డాక్టర్ బాబు సీరియల్ వస్తుంది. డాక్టర్ బాబు సీరియల్లో రాజేష్ గారు మునిగిపోయారనమాట. ఓకే, ఇంతకీ ఈరోజు ఈ వీడియోలో ఏంటి ఇది గెటప్ ఏంటి, భూసోడు ఏంటి, పిల్లల్ని ఎత్తిపోయేవాళ్ళలాగా పిల్లల సైకిల్ చాకెట్లు ఎత్తిపోయేవాళ్ళగా ఉన్నాను అనుకుంటున్నారా? ఏం చేస్తాం, తప్పదు, పరిస్థితులు అలా ఉన్నాయి. సర్లే, ఈ సుత్తంత ఎందుకు కానీ మ్యాటర్లోకి వెళ్ళిపోతే ఏంటంటే, మీరు చాలా మంది అడుగుతున్నారు కదా, మీరు నెయ్యి కొన్నాక వెళ్తున్నావు కదా తమ్ముడు, మీ ఊరు పల్లెటూరులో చాలా చాలా ఊర్లు వెళ్తున్నాను అంటున్నావు కదా, ఆ ఊర్లు వెళ్ళినప్పుడు అన్నీ కూడా రికార్డ్ చేసి షూట్ చేయని చెప్పేసి అన్నారు. మీరు అడగడం నేను చేయకపోవడమా, నేను మా ఊరు వెళ్ళాను అనమాట. మా ఊరు అంటే ఏది, తాటిపర్తి. చెయ్యనికి నేర్పుకుంటే కెమెరా ఉంటుంది. తాటిపర్తి అంటే చూసారు, నాకు కొంచెం నా ఫేస్లో గ్లో చూడండి, నా ముఖంలో ఆనందం చూడండి. తాటిపర్తి అనగానే ఎంత గ్లో వచ్చేస్తుందో ముఖం. ఎంతన్నా సొంత ఊరు, సొంత మనుషులు, ఊర్లో మనుషులు, తెలుసున్న మనుషులు, వాళ్ళందరినీ చూడడం కానీ వెళ్ళడం మాట్లాడడం అంటే ఎవరికైనా సరే ఆనందం కదండి. అందుకే చూసారా, సంవత్సరం సంవత్సరం సంక్రాంతి వచ్చినా సరే సంక్రాంతికి వెళ్తున్నామంటే అందరూ కూడా ఎంత ఆనందపడతారో, అలాగే వారానికి 10 రోజులు మా ఊరు, 10 సార్లు మా ఊరు వెళ్ళినా సరే నాకు అంత ఆనందం అనమాట. మా ఊరు వెళ్ళడం, మా చుట్టాలు పట్టాలు, తెలిసిన మనుషులు వీళ్ళందరితో మాట్లాడటం చేయడం అదని. అలాగే ఈరోజు స్పెషల్ ఏంటంటే, నేను చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు చూసిన మనుషుల్ని ఈరోజు చూశాను. అలాగే నేను చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు టిఫిన్ కొనుక్కునేవాడిని. చిన్న ఇడ్లీ అనమాట, రూపాయికి 3 ఇడ్లీలు అలా ఉండు, రూపాయికి 3-4 ఇడ్లీలు వేసేది అనమాట. బొండాలు బజ్జీలు వేసేది అనమాట సూర్యకాంతం గారని. అలాగే మా స్కూల్ వెనకాల ఉన్న బామ్మగారులు వాళ్ళందరి దగ్గరికి ఈరోజు వెళ్ళాను. నాయన వస్తే ఏటమ్మా, కాంతం అండి, కాంతం గారు.
కాంతం. కాంతం ఆవిడ పేరు. ఇడ్లీ కాంతం అనేవారు.
కాంతం గారు ఇడ్లీలు బజ్జీలు అంటే మాకు నిజంగా మా ఊర్లో మొట్టమొదటిగా హోటల్ పెట్టింది ఆవిడే అనుకోవాలి. అంటే ఇంట్లో హోటల్ అనమాట. మా స్కూల్లో పిల్లలు, టీచర్లు, మాస్టర్లు అందరూ కూడా ఆవిడ దగ్గర కొనుక్కునే వాళ్ళు అనమాట, కొనుక్కుని తినేవాళ్ళం. తర్వాత అలాగే ఒంటిపూట సెలవులు వచ్చి, ఎండాకాలం సెలవులు ఒంటిపూట కదా వెళ్తాయి కదా, అంటే మీ భాషలో హాఫ్ డేస్ అనమాట. మేము ఒంటిపూట సెలవులు అంటాం అనమాట. ఒంటిపూట స్కూళ్ళు, రేపు నుంచి ఒంటిపూట పడే, రేపు నుంచి ఒంటిపూట పడే అంటే హాఫ్ డేస్ అనమాట అండి. అంటే ఎండాకాలంలో ఇస్తారు కదా, ఆ హాఫ్ డేస్లో మేము సూర్యకాంతం గారి దగ్గర టిఫిన్ కొనుక్కుని తినేవాళ్ళం అనమాట. నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది ఈరోజు బామ్మగారిని కలవడం, మాట్లాడడం, ఆవిడ దగ్గర నేను నెయ్యి కొనడం.
చాలా బాగుందో, చాలా నచ్చింది. నెక్స్ట్ ఏంటంటే సర్లే, నేను నా ముఖంలో ఆనందం చూసారంటే వీడియోలో నిజంగా మీరు చూస్తే ఇంకా ఆనందపడతారు. ఇప్పుడు మా ఊరు వెళ్ళినప్పుడు తీసిన వీడియో క్లిప్స్ ఇప్పుడు యాడ్ చేస్తానో చూడండి. ఈ వీడియో అయితే మా తాటిపర్తి ప్రజలకే అంకితం అనమాట. మా ఊరు తాటిపర్తి, ఈ వీడియో మాత్రం మా తాటిపర్తి ప్రజలకు అంకితం. నిజంగా బామ్మగారితో కలవడం, వాళ్ళతో మాట్లాడడం, నా యూట్యూబ్ ఛానల్లో రావడం, నా యూట్యూబ్లో వాళ్ళు స్థిరస్థాయిగా ఉండిపోవడం, నిజంగా మాటలు ఎక్కువైపోతున్నాయి. సరే వీడియో చూసేయండి.
కదండి, కొంతమంది అడుగుతున్నారు కదా, నెయ్యి కొనడానికి వచ్చేటప్పుడు వీడియోస్ తీయండి, మీరు ఎక్కడ కొంటున్నారు ఏంటి ఎలాగా ఏంటి అని. చూడండి, ఈ పెద్దమ్మ ఉంటుందండి. ఈ పెద్దమ్మ గారు ఒక్కరు ఉంటారు అనమాట ఇక్కడ. చూసారా, ఇదే ఇల్లు, ఇదే హాలు, ఇదే కిచెన్, ఇదే బెడ్రూమ్ అన్నీ ఇవే. తీసిరా?
నేను అక్క చూసుకో, అక్క చూసుకోండి.
సరే సరే అలాగేనా.
మా నా చాలా పర్లేదు వచ్చానండి. మా నా చాలా పర్లేదు ఆవిడ వస్తే పోవచ్చాను.
పోసారా? వస్తాను, మళ్ళా వారం వారం వస్తాను, ఉంచండి. వారం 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 వస్తాను, ఉంచండి అంటున్నాను.
నేను పడ్డా బాబు నాకు.
వారం వారం వస్తాను. ఇది కొలతను
తిప్పారా? తిప్పేమంటారా?
దింపే చాలు. ఇదిగోండి, ఇది డబ్బా కొలత అనమాట. ఇది అర లీటరు. పీట మీద కూర్చుంటాను. కూర్చుంటా కూర్చుంటండి. అభిమానం అలా ఉంటుందండి మా పల్లెటూరులో అభిమానం. పీట మీద కూర్చో. మీరు ఒక్కరే ఉంటారు ఇక్కడ?
ఇల్లే బాబు మనకి ఇల్లేది.
ఇల్లు లేదా?
అప్పుడు తెలదు, అసలు తెలదండి నాకు. అప్పుడు వాని కొడుకు అమ్మేసిన పెళ్ళి అమ్మేస్తే ఇప్పుడు ఇల్లు అక్కడ పాకేసుకుని రోజు అంటే అక్కడ ఉంటేనేమో ఇస్తా అన్నారో ఏమో మరి ఏం చేస్తాను తెలదు. నా బాబు చెడ్డీలో ఉంటున్నాం అంటే అక్కడ మేడం
ఆహా, వాటిని మరగబెట్టి అది తూకం తోసి పోస్తారన్నమాట. చూడండి, బామ్మగారు పోస్తారు. నేను మొబైల్తో తెస్తాను అనమాట, అందుకే క్వాలిటీ రాదు. మీకు చిన్న లాజిక్ చెప్తానండి. ఏంటంటే, మీరు పాలు కొంటున్నారు కదా, నిజంగా స్వచ్ఛమైన గేదె పాలు కొనేవాళ్ళు అంటే మీరు 1000 రూపాయలు నెలకు పాలు కొంటున్నారు అనుకోండి, ఆ 1000 రూపాయలకి మనం వెన్న చేసుకుని నెయ్యి చేసుకుంటే 1000 రూపాయల నెయ్యి వచ్చేస్తుంది. మనం మజ్జిగ అవన్నీ కూడా ఫ్రీగా తాగుతున్నట్టే. ఆడ కొంచెం సంపాదించాలని ఆలోచన ఉంటే అలా కూడా చేయొచ్చండి. సరేనా?
కరగలేదంటే అడిగి
కరగలేదంటారా? కరిగిపోద్ది. మా అమ్మగారికి కొంచెం వినిపించదండి, అందువల్ల నేను గట్టిగా మాట్లాడుతున్నాను. ఇంకా పోయాలి.
మీరు చాలామంది అడిగారు కదా నెయ్యి కొనేటప్పుడు అది వీడియో తీయమని, అందుకే తీస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి ఎలా ఉందో వాతావరణం. చక్కగా అటు ఇటు మొక్కలు, కనకాంబరాల మొక్కలు, జామ మొక్కలు, బొబ్బాసికాయ మొక్కలు, అన్ని మొక్కలు, తులసి అన్నీ ఉన్నాయి. ఇంకా పోయాలి, ఇక్కడికే ఉంది. ఇంకా గ్లాస్ పోయాలా? లేదు, ఇగో ఇక్కడ ఉంది, ఇక్కడికి ఉంది. ఇంకా పోయాలా? ఇంకో కొంచెం పోయి.
ఇంకా బాగుంటుంది ఎట్టుగా
కేజీ నేను పోయినా?
పోయి పోయి బాబు, పోతే.
పోతున్నారండి, నేను పోతున్నాను, పని పోతున్నారులేండి.
పోతున్నా.
పర్లేదు పర్లేదు పర్లేదు, ఏం అవ్వలేదు.
ఇదిగో మూత వండుతుంది కదా, అంతే కింద మూత
కాయ పట్టుకోండి, మీరు పట్టుకోండి.
పట్టుకోలేదు నేను, పట్టుకున్నారు మీరు.
నేను పట్టుకున్నానులేండి.
ఇంకా కరగలేదు అది.
పోయండి, పర్లేదు పోయండి.
పడదు అదే అందులోనే.
కరగలేదు కానీ
పొయ్యి మీద పెట్టండి, లేకపోతే నిమిషం పొయ్యి మీద పెట్టండి.
పోయి పెట్టు, గ్యాస్ పెట్టు. గ్యాస్ మూత చెడదు అది మనకి.
అది పట్టుకోవాలండి, పట్టుకోండి. అది అలా అయితే ఉంటుంది. తెచ్చారండి మీరుని?
ఇదిగో ఎవరండి?
మా తాడిపత్రి అండి.
ఎవరండి?
నన్ను ఎప్పుడు చూడలేదండి మీరు.
చూసాను.
నాకు
ఎవరండి మీరు?
గుండారపేమే తెలుసండి.
సపోజ్
ఏమో తెలుసేమో కానీ.
గుండారపేమ అంటే ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి గుడి కట్టింది కదా,
అదండి.
గుడి నిలబెట్టింది మరి మా తాతయ్య గారండి.
పోయి పోయి దా, నాకు పని ఉంది ఇక్కడ, మళ్ళీ వస్తాను.
పోసే చేయి తీసా, కాలుతుందా? పైనుంచి పైనుంచి.
పొయ్యి మీద పెట్టాల. ఇంకో మామ వస్తున్నారు నెయ్యి పెట్టుకుని, చూసారా? వీళ్ళ దగ్గర తీసుకుంటున్నాను అనమాట. ఆపలేదా? తెచ్చారా నెయ్యా?
కాసులో ఖర్చు కూకున్నాను, పోయింది బాబా.
అవునా? మా అమ్మగారు తెచ్చారు.
ఏమి లేదు అందరి లేదు.
వేడిగా ఉన్నట్టుందండి.
వచ్చిన ఇందులోనే.
కవాలేకపోతే
అది అందులో పోయినా.
మూత తొణికిసలాడుతుంది.
సూర్యకాంతం గారు కదండి?
కాంతం, సుంకర కాంతం, సుంకర కాంతం.
కాంతం కాంతం. మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం అవన్నీ.
70 అన్నాడు.
సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంది కదండి, గుడి మరి మా తాతయ్య గారండి. అక్కడ పందిరి గట్ట వేసి అన్ని చేసినారు మా తాతయ్య గారే.
అదే ఇదేటమ్మా అలా అది దానికి
కేజీ వచ్చిందా? కేజీ.
100 100 అవుతుంది.
పది రూపాయలు పైసా 10 రూపాయలు 10 ఏం చేస్తాను? ఎప్పుడు బాబు పాలు వచ్చినప్పుడు చేతులు ఎత్తుకొని దాని పాలు వద్దని అప్పుడు ఇప్పుడు 3 నెలలు అయింది.
ఆహా.
అప్పుడు కాసి పెట్టలే పెట్టుకోకున్నాను.
ఆహా.
పైన పోయింది, ఇంకా 50 నెయ్యి పోయింది.
కాదు, నేను గుర్తున్నాను నీకు? నీ దగ్గరికి ఇడ్లీకి వచ్చేవాడిని.
నీ దగ్గర ఇడ్లీకి వచ్చేదాన్ని, ఇడ్లీ వచ్చేవాడండి అబ్బాయి.
ఏందా అబ్బోడు అజామాచాడు ఎందుకు చెప్పాను?
చిన్నప్పుడు ఇడ్లీకి వచ్చేవాడిని అంటున్నాను, ఇడ్లీ.
ఇడ్లీ చిన్నప్పుడు అలాగే.
ఆ, ఆ. నా చిన్నప్పుడు ఇడ్లీకి వచ్చేవాడిని నీ దగ్గరికి.
ఎవరు
ఒక సుక్క తేడా వచ్చింది మరి.
పర్లేదు.
ఎవరు?
గుండారు భీమయ్య తెలుసా? భీమయ్య, భీమయ్య మనవాడిని.
వచ్చేవారు వచ్చేవారు కుర్రాడు
చూడాలా వెళ్తారా అలా
ఆయనండి.
వచ్చేవారు.
సొనగడ మొన్న అట్ట అతడు మా మామగారు దాసముసలి.
ఆ, అవును.
మామగారు కదా అట్లా మా చూడండి, మా మామగారు గురించి అట్లా ఒకసారి.
అదే నా పేరు భీమయ్య అండి.
ఆహా.
మా తాత పేరే. మా తాత తెలుసా నీకు? భీమయ్య తెలుసా? స్కూల్కి వచ్చి ఇడ్లీకి వచ్చేవాడిని నీ దగ్గరికి.
బాబు,
నీ చేతనా?
నా దగ్గర వచ్చేవారు, వచ్చి పట్టుకెళ్ళేవారు.
మామగారి దగ్గర ఇడ్లీలు గడకొనుకునే చిన్నప్పుడు. బాగున్నావా? పేరు కాంతం గారు కదా? కాంతం గారు అన్నాడు మా మామగారి పేరు. నేను చిన్నప్పటి నుంచి కూడా టిఫిన్ స్కూల్కి వెళ్ళేటప్పుడు మీ దగ్గర కొనుక్కోండి, బొండాలోనే ఇడ్లీలు వేసేదాన్ని. ఇగో ఇవి మామగారు కనబడతారా ఫోన్లోనే?
ఎక్కడ పోతాయి.
ఇంకో పైన ఉంది కదా, పోసాను.
పోతాయి. మా దాంట్లో మాట్లాడతా వద్దు, పోయిపోక.
మా అమ్మగారు కాంతం గారు చిన్నప్పుడు చూశాను, మళ్ళీ అప్పుడు చూశానండి. ఎంత ఆనందంగా ఉందో నాకు.
కరగనియా బాబు, కరకర పోయేస్తున్నాను.
పర్లేదు పోసాను, చాలు నిండిపోయింది.